అయితే ఇది వచ్చి ఇక్కడనే హెలిప్యాడ్ దిగేసేది. మొత్తం దీనికి చుట్టూరు మొత్తం 4 ఎంట్రన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి అక్కడ నుంచి, సెకండ్ అక్కడిది, థర్డ్ అదే, ఫోర్త్ వచ్చేసి అక్కడ. ఇక్కడనే హెలిప్యాడ్ దిగేసి ఇక్కడ నుంచి దిగేసి ఎంట్రన్స్ మొత్తం ఇక్కడ హోటల్స్ ఎక్కడికి వెళ్ళాలో విఐపీలకు మొత్తం చూపించేది అయ్యి.
ఈ క్యాప్
మరి లోపలికి పోయి రూమ్లు ఎట్లున్నాయి, మరి లోపల ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. మరి మన లోపలికి పోయి మన ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు 2010 సంవత్సరంలో వివిఐపి అంటే విఐపీలకు మాత్రమే ఇక్కడికి రష్యన్ హోటల్ అని ఇక్కడ రెస్ట్ తీసుకోనికి జమ్మలమడుగులోనే ఆనాటి కాలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థాపించింది ఇక్కడ ఇది. ఇప్పుడు లోపల ఏమేమి ఉందో మనం అన్నీ చూసేసి కనుక్కున్నాం. Let's go. ఇది ఎప్పుడంటే ఇక్కడ మనకు స్టీల్ ప్లాంట్ ఉంది కదా అక్కడ సునపాలపల్లి దగ్గర, దానికి సంబంధించినప్పుడు దీన్ని స్థాపించడం జరిగింది. సార్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు పదవిలో ఉన్నప్పుడు జరిగింది ఇది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో, విఐపీలకు ఏ విధంగా సహాయపడినాయో లోపల ఫస్ట్ స్థాపించినారు కదా జమ్మలమడుగులో ఫస్ట్ ఉన్నప్పుడు, దాని లోపల ఏమేమి ఉన్నాయో మన లోపలికి వెళ్ళి కనుక్కున్నాము.
ఇంత టైం పట్టిందని చెప్పు.
మాకు ఈ పైకి ఎక్కనికి కనీసం అంటే ఒక 10 నిమిషాలు పట్టింది. కొండపైకి చాలా డౌన్లో ఉంది, అక్కడ నుంచి అంతలో దూరంలో. గాయస్ రష్యన్ హోటల్కి ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఫోన్కి అయితే కంపల్సరీ అడ్డం వేసేసినారు లోపలికి పోనీకి. మొత్తం ఇది మొత్తం కలిసి థర్డ్ ఫ్లోర్, మొత్తం 3 ఫ్లోర్లు ఉన్నాయి. అంతా పాతబడిపోయింది. ఓమార్ కనీసం అంటే ఒక 15 సంవత్సరాల కిందట ఇది కట్టినది కాబట్టి చెట్లు అన్ని చెట్లు గోడలు పడిపోయినాయి, వాకిళ్ళు ఏం లేవు, అద్దాలు కూడా పడిపోయినాయి అన్నీ. దీన్ని ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇలా జరిగిపోయింది. ఇది మొత్తం కొండ మధ్యలో ఇది కనీసం అంటే ఒక కిలోమీటర్న్నర ఉంటుంది అక్కడ మెయిన్ రోడ్ నుంచి ఇంతవరకు లోపలికి రానికి. గాయస్ అది అక్కడ నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ కదా, ఇది సెకండ్ ఎంట్రన్స్ లోపలికి పోనీకి. మనం లోపలికి వచ్చేసినాము. మొత్తం ఎట్లా పడిపోయినాయి ఇవన్నీ, ఊగిపోతున్నాయి అన్నీ ఇట్లా. కింద అయితే పాలిష్ బండలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇవి ఇక్కడ. కానీ మన లోపలికి పోతే హెల్ప్యాడ్ అక్కడనే దిగేది. అక్కడి నుంచే మనం చూస్తున్నట్లయితే ఇది వచ్చి ఇక్కడనే హెలిప్యాడ్ దిగేసేది. మొత్తం దీనికి చుట్టూరు మొత్తం 4 ఎంట్రన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి అక్కడ నుంచి, సెకండ్ అక్కడిది, థర్డ్ అదే, ఫోర్త్ వచ్చేసి అక్కడ. ఇక్కడనే హెలిప్యాడ్ దిగేసి ఇక్కడ నుంచి దిగేసి ఎంట్రన్స్ మొత్తం ఇక్కడ హోటల్స్ ఎక్కడికి వెళ్ళాలో విఐపీలకు మొత్తం చూపించేది అయ్యి. మరి లోపలికి పోయి రూమ్లు ఎట్లున్నాయి, మరి లోపల ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. మరి మన లోపలికి పోయి ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ రూమ్ ఎట్లా ఉందో చూద్దాం మరి లోపల ఎట్లున్నాయో. అప్పుడు కట్టారు 2010లో కాబట్టి చూద్దాం ఎట్లా ఉన్నాయో లోపల. ఇది బాత్రూమ్ వచ్చేసి ఇది అంతా పాలిసి బండలు దొరికింది. అంటే పాత పడిపోయింది కానీ హోల్స్ పడిపోయినాయి. ఇది ఇట్లానే వస్తే ఇది వచ్చేసి హాలు. ఇది డబుల్ కాడ మంచం. ఇది
బెడ్రూమ్ రా.
మంచం కూడా స్టాండర్డ్గా ఉంది. ఇది కిటికీలు ఇండోర్స్. ఇవి బయటికి చూడండి ఇట్లా మరి పడిపోయినాయి గాలికి.
పగిలిపోయినాయి.
వేసాం ఇది ఏమన్నా. ఇది డైనింగ్ టేబుల్ అది.
ఇగో ఏసీ ఏసీ పోయిందని చెప్పు, పోయిందని చెప్పు.
వచ్చేసి అది జేసీబీ పోయింది చూడండి పైన. ఏసీ ఇది
పీకేసాను.
చూసినారు కదా. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం 100 రూములు ఉన్నాయి. మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. పైకి ఎట్లా వచ్చేసింది.
నేను ఎత్తురా బాగా.
వచ్చేసాము మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. కింద ఎట్లున్నాయి రూములు సేమ్ యాజ్ గా కింద పైన కూడా అట్లే ఉంటాయి.
ఏమని
పైన కూడా 100 రూములే. మరి రూమ్లోకి వెళ్ళేట్టు చూద్దాం. మరి సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ రూమ్కి వచ్చినాం మనము. ఇది వచ్చేసి వాష్రూమ్ ఇక్కడ. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇది మొత్తము అది మంచము, పాత పడిపోయిన మంచం అది. పైన చూడు ఎట్లా పడిపోయినా అంట. ఇది బయటకు వచ్చి ఇట్లా నేచర్ చూడండి కొద్దిగా. సెకండ్ ఫ్లోర్ అయిపోయింది. థర్డ్ టెర్రస్ పోతాను పైన.
లాస్ట్
అబ్బా super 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 super.
Party చేసుకుంటారు.